మోనికా,
ఏంటమ్మా?
సామాన్లన్నీ కరెక్ట్ గా ఉన్నాయి చూసావా?
ఆ చూశాను.
ఏమిటమ్మా వెతుకుతున్నా?
అది ఫైవ్ రూపీస్ కాయిన్ కింద పడిందమ్మా.
పోతే పోనీలే, పద.
బాబీ,
ఏమైందిరా?
ఏంట్రా ఏమైంది?
నా మనసు
మనసా?
నా మనసులో ఉన్న అమ్మాయి కనపడిందిరా.
నిన్ను ఇన్స్పైర్ చేసిన అమ్మాయి ఈ ప్లానెట్ మీద ఉందా?
రియల్లీ ఎయిత్ వండర్. ఏది చూపించరా?
అదిగో ఆ అమ్మాయి.
వా సూపర్ రా.
రేయ్, పెళ్లి భోజనం కన్నా ముందే దినం భోజనం పెట్టేలా ఉన్నావురా.
ఆవిడ కాదురా.
మరి ఇంకెవర్రా?
జస్ట్ మిస్ అయ్యా.
రేయ్, ఆ అమ్మాయి ఎవరో తెలీదు, ఎక్కడికి వెళ్తుందో తెలీదు, ఊరు తెలీదు. ఇన్ని తెలియని ఆ అమ్మాయి ఎప్పుడు కనిపించాలి? నువ్వెప్పుడు ప్రేమించాలి?
అది కాదురా.
రేయ్, మనం ట్రైన్లో ప్రయాణించేటప్పుడు చాలా మంది పరిచయం అవుతారు, కానీ స్టేషన్ రాగానే మనం దిగిపోతాం. అలాగే స్టేషన్లో చూసిన వాళ్ళు కూడా అంతవరకే పరిమితం.
అరే నువ్వు నోర్మి, అమ్మాయిలంటేనే ముడుచుకుపోయి వీడు ఒక అమ్మాయిని చూసారంటే మనం సంతోషించాలి, అంతేగాని డిస్కరేజ్ చేయకూడదు. అరే మావా, డెఫినెట్ గా నీకు అమ్మాయి కనిపిస్తుంది, పదా.
సరే పదండి.
కనిపించినాడు ఏమీ చేయలేడు, పదండి.
తమ్ముడొచ్చాడు, దిష్టి తీసుకురా.
ఏమ్మా ప్రయాణం అది బాగా జరిగిందా? సరే. ఏమ్మా వీడు రాలేదా? ఈసారైనా వస్తాడనుకున్నా. సరే మీరు లోపలికి పదండి. పదమ్మా.
రండి ప్రయాణం అది బాగా జరిగిందా?
లక్ష్మి బాగున్నావా? ఎంతకాలం అయిందో నిన్ను చూసి.
బాగున్నావా?
అరే ఎంత బాగున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది. అలవేలు
వస్తున్నానమ్మా.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అన్నీ పోవాలి ఈ దెబ్బతో. తీసుకెళ్ళి రామ్మా, బంగారమేను.
అత్తయ్య ఎలా ఉన్నారు అత్తయ్య?
వాడొచ్చాడా?
పెళ్లి రోజుకి తప్పక వస్తారత్తయ్య. నిజం అత్తయ్య.
ఏమో, మీరొచ్చిన ప్రతిసారి ఇదే మాట చెప్పి నన్ను మాయ చేస్తున్నారు.
లేదు నాన్నమ్మ, ఈసారి నాన్నగారు తప్పకుండా వస్తారు.
వాణ్ణి చూడాలన్న ఆశతోనే ఈ పెళ్లి ఇంత తొందరగా ఏర్పాటు చేశాను. కానీ నా ఆశ తీరేలా లేదు.
నాన్నని చూడాలని నువ్వు మరో పెళ్లి చేయాల్సిన అవసరం ఎప్పుడూ రాదు నాన్నమ్మ.
ఆ నమ్మకంతోనే ఇంకా బతుకుతున్నాను.
ఏమ్మా పెళ్లి కూతురా, ఇక్కడ మీ ఆయన లేడు కానీ చేతులు తీ.
అదిగో పెళ్లి కొడుకు వస్తున్నాడు.
అయ్యయ్యో ఎంత సిగ్గు. సిగ్గంతా ఇక్కడే అవగొట్టేస్తే రేపు శోభనంలో ఎలాగమ్మా?
పోతా.
మీ అత్తా మామలు మమ్మల్ని పెళ్లికి రమ్మంటే నువ్వు వెళ్ళిపోమంటావా? పదవే పోదాం.
అత్త సరదా కలా అన్న. మేము ఉండవులే, నువ్వు రామ్మా.
ఏం చెల్లి కోడలు నేర్పిస్తున్నావు?
అబ్బో అప్పుడే అత్త కోడలికి సపోర్టా?
ఏ సపోర్ట్ చేయకూడదా?
ఎంత మంచి అత్త దొరికిందే నీకు.
రా స్నానం చేద్దురు గాని.
ఆ
రామ్మా పదమ్మా. ఇందాక మీ బావగారు అలా అన్నారని నువ్వేమనుకోకు. తమ్ముడొస్తాడని ఆయన, కొడుకొస్తాడని అత్తయ్య గారు ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. అందుకనే స్నానం చేసి తొందరని టిఫిన్ తిందాం.
పర్వాలేదక్క. ఆ
అమ్మా, నేను ఎప్పటి నుంచో అడగాలి అడగాలి అనుకుంటున్నాను, కానీ అడగలేకపోతున్నాను.
ఏమిటది?
ఇలాంటి మంచి మనుషులకి నాన్న ఎందుకమ్మా దూరంగా ఉంటున్నారు?
నీకు తెలుసు, మీ నాన్నగారికి ఆత్మాభిమానం ఎక్కువ. మాట కోసం ఆస్తుల్ని అంతస్తుల్ని అయినా వాళ్ళని కూడా లెక్క చేయని వ్యక్తిత్వం అయింది. మీ పెదనాన్నగారితో గొడవపడి అన్నీ వదులుకొని ఇరవై ఏళ్లగా దూరంగా ఉన్నారు. అంత పట్టింపు మీ నాన్నకి.
మనందరూ కలిసి ఉంటే ఎంత బాగుంటుంది కదా.
అందరిది అదే కోరిక. చూద్దాం ఏం జరుగుతుందో. పద, నువ్వు ముందు స్నానం చేద్దు గాని.
Wow, what a beautiful house రా.
కాదురా, ప్యాలెస్.
మావా, కిరణ్ గారి బ్యాక్గ్రౌండ్ అద్దరింద్రా.
ఇన్నాళ్ళు సిటీలో చదువుకున్న మౌనికలో ఏం మార్పు రాలేదే.
రేయ్, ఇది కాలేజా విలేజా?
కలర్స్ కూడా అద్రిపోయాయిరా.
చెంపలు అదురుతాయి.
అరే మావా, విలేజ్ అమ్మాయిలు ఏమో అనుకున్నాను కానీ భలే కరేజ్ గా ఉన్నారా.
రేయ్, అమ్మాయిలే కాదురా, ఆంటీలు కూడా అద్దరు.
రియలీ సూపర్ రా.
బాబులు, ఆవిడ మా అత్తయ్యరా.
అంటే మనత్తే
కాదు, నా అత్త.
పోనీ అత్త కూతురుని చూసుకుంటాం.
మా అత్తకుంది ఒకే కూతురు, ఆవిడే నా కాబోయే భార్య.
వాసన తప్ప గొంతు ఎక్కడ దడిచింది?
బాగానే ఉంటుంది రండ్రా. మా మామయ్య.
నమస్తే అంకుల్.
వీళ్ళంతా ఎవర్రా?
నా ఫ్రెండ్స్ మామయ్య.
ఓ, నీకు ఫ్రెండ్స్ అయితే నాకు ఫ్రెండ్సే. ఎరా బాగున్నారా?
బానే ఉన్నావురా.
ఓరి మీ బండబడ మరి ఇంత ఫాస్టా?
రేయ్, మీ మామ మంచి కలుపుకోల్లా ఉన్నాడే.
చిన్న రిక్వెస్ట్.
ఏంటి ఫ్రెండ్?
కాస్త చిల్లర కావాలి.
దాందే ముందు ఫ్రెండ్. ఎంత?
ఎంత? Five hundred rupees.
Five hundred రూపీసా?
రే బాబీ.
ఏంట్రా?
మన వాళ్ళ గురించి నీకు తెలుసుగా, వాళ్ళని నువ్వే కంట్రోల్ చేయాలి, పర్టికులర్ గా అమ్మాయిల విషయంలో.
నువ్వేం కంగారు పడకు, అదంతా నేను చూసుకుంటాలే.
Thanks రా.
ఏంటి అమ్మాయిలు ఎప్పుడు చూడలేదా?
ఎవరే?
కిరణ్ అనే ఫ్రెండ్ అనుకుంటా. మరీ కళ్ళార్పకుండా చూస్తుంటే చిన్న షాక్ ఇచ్చా.
పద.
ఇదిగో అడుగంటకుండా గరిటె పెట్టి తిప్పు.
అట్టగేనమ్మా.
చెల్లి, మీ ఆయనకేమిష్టం?
మా ఆయనక బెండకాయ వేపుడంటే ఇష్టం.
అంటే నువ్వంటే ఇష్టం లేదా?
నేనంటే
నువ్వంటే
నేనంటే చాలా ఇష్టం. రాత్రులు నిద్రపోనివ్వరు.
ఓహో, అందుకేనా అలా చిక్కిపోయావు.
మొగుళ్ళు ఇంట్లో ఉంటే పెళ్ళాలు చిక్కిపోతారా?
మరి ఏమనుకున్నావు? ఎవరైనా చిక్కిపోవాల్సిందే చెల్లి.
అయితే నేను వెళ్ళిపోతాను ఇప్పుడే.
ఎక్కడికి? మీ ఆయన దగ్గరికేనా?
అబ్బబ్బా,
ఏమేవ్ కాఫీ.
ఆ
అక్క కాఫీ అంట.
అబ్బా
అక్క కాఫీ తీసుకువెళ్ళు.
ఇదో నువ్వు తప్పుకోవే అలివేలు, తప్పుకోవే. ఆయన కాఫీ తాగినట్టేలే.
ఏమిటక్క?
ఆ నువ్వు కాఫీ తాగుతావేమో అని.
నాకొద్దు గాని బావగారికి ఇవ్వు.
మీ బావగారు కాఫీ తాగినట్టే. ఇదిగోండి కాఫీ.